అండి. సేమియా పాయసము రెడీ చేసుకోవడానికి ఒక గ్లాస్ సేమియాలు తీసి ఇట్లా దోరగా వేయించుకోవాలండి. సేమియాలు దోరగా వేగిన తర్వాత ఒక అర్ధగంట ముందు ఆ సేమియాలో సగం చూడండి, ఇవి సగ్గుబియ్యం ఒక అర్ధగంట నానబెట్టుకోవాలండి. ఒక అర్ధగంట ఇలా నానిన తర్వాత ఈలోపు సేమియాలు వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇది ఒక అర్ధగంట నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత ఒక దాంట్లో నీళ్ళు వేసి ఫస్ట్ ఒక గ్లాస్ నీళ్ళు వేసి సేమియాను సగ్గుబియ్యాన్ని ఉడికించుకుందామండి. వాటర్ వేసుకుందాం. ఇందులో ఈ సగ్గుబియ్యం ఇందులో వేసుకుందామండి. సగ్గుబియ్యం సేమియా కలిపేసి ఇలా ఇందులో ఉడికించుకుందాం కొన్ని వాటర్లో. ఇది బాగా మెత్తగా ఏం అక్కర్లేదండి. ఒక 5 మినిట్స్ అలా సన్న మంట మీద మీడియం ఫ్లేమ్ మీద కొంచెం ఉడికించుకుందాం. 1 లీటర్ పాలు ఇందులో వేసుకున్నానండి. వేసుకొని కలిపాను. వాటర్లో సగ్గుబియ్యం వేసి ఉడికించాం కదండి. సగ్గుబియ్యమును ఏమంటారు సేమియా రెండు కలిపి ఉడికించాం కదా. ఇట్లా హాఫ్ బాయిల్ చేసుకోవాలండి. బాగా ఉడికించామనుకోండి కొంచెం చల్లబడితే గట్టిగా ముద్దలాగా అవుతుంది. అలా కాకుండా హాఫ్ బాయిల్ చేసుకున్నాము. హాఫ్ బాయిల్ చేసిన దాంట్లో 1 లీటర్ పాలు వేసాను. చూడండి ఇలా విడివిడిగా ఉంటుంది. ఇట్లా హాఫ్ బాయిల్ చేసుకొని వేసుకోవాలి. ఇది కొంచెం ఇలా ఉడికిన తర్వాత పంచదార, డ్రై ఫ్రూట్స్, కొంచెం నెయ్యి వేసుకొని దించుకుందాం. కొంచెం ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. వీటి సన్న ఫ్లేమ్లో ఇలా ఉడికించుకున్నాం కదండి. పాలు వేసిన తర్వాత ఇప్పుడు పంచదార వేసుకుందాం. కప్పున్నర పంచదార అండి. ఏ కప్పుతో అయితే మనం సేమియా సగ్గుబియ్యం తీసుకున్నామో దాంతోనే ఒక కప్పున్నర పంచదార వేసుకుందాము. ఈ పంచదార మంచి కరగనిద్దామండి. ఒక 2 నిమిషాలు రెడీ అయినట్టేనండి సేమియా సగ్గుబియ్య పాయసము. దీంట్లో మనము ఇలాచీ పౌడర్ వేసుకుందామండి. నేతిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకుందామండి.
నోరూరుతుంది చూస్తుంటేనే, తింటే ఇంకా బాగుంటుంది. బాగుందండి. కొంచెం నెయ్యి, ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి వేసేసుకుంటే ఇంక అయిపోయినట్టేనండి. కరెక్ట్గా ఒక 25 నిమిషాలు పట్టిందండి ఉడికి, పాలు వేరే మరిగించుకొని ఇవన్నీ వేయించుకొని చేసుకోవడానికి 15 నుంచి 20-25 నిమిషాలు పట్టిందండి. అంటే లో ఫ్లేమ్లో చేసేది కదండి, ఇది చిన్న మంట మీద చేసేది కదా, అందుకని టైం పట్టింది. కానీ లేకపోతే అంత టైం కూడా అవసరం లేదండి. మాడతాయని భయంతో కొంచెం టైం పడుతుంది అంతే. బాగుందండి. ఇలా మీరు ఎంతసేపు ఇలా ఉంచినా కూడా ఇది గట్టిపడదండి. చూడండి, ఇలా హాఫ్ బాయిలే చేసుకున్నాం కాబట్టి తింటుంటే చాలా బాగుంటుంది. అలా అని ఉడకనట్టు కూడా కాదు, ఉడికింది పూర్తిగా కూడా ఉడికినట్టే. మనకి ముద్దగా కాకుండా ఇలా ఉండాలి. ఇదిగో చూడు, ఇలా ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. మనము సాయంత్రం వరకు పెట్టినా ఇది గట్టిపడదు, ఇలాగే ఉంటుంది, చిక్కదనం ఉంటుంది, ఇలా లూజుగా కూడా ఉంటుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.